Hi friends, welcome back to my channel Chinthala Pushpa cooking channel. ఈరోజైతే నేను రెసిపీ వచ్చేసి వడలైతే చేద్దాం అనుకుంటున్నా. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో ఈజీగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెసిపీ అనేది చూద్దాము. ఈ వడల రెసిపీ కోసం అయితే ఫస్ట్ ఒక పావు కేజీ మినపప్పు అయితే తీసుకొని దాన్ని ఒక ఐదు గంటల సేపు అయితే నానబెట్టుకోవాలి. ఐదు గంటల తర్వాత అయితే మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. దాంట్లో రెండు పచ్చిమిర్చీలు ఇట్లా సన్నగా తరగాలి. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకోవాలి. అల్లం ముక్క కూడా చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయనైతే పొట్టు తీసి కడుక్కున్న తర్వాత ఇట్లా చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. అలాగే ఈ వడలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కామెంట్ రూపంలో అయితే ఇవ్వండి. ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, వీటిని మనం ఒక గిన్నెలో వేసుకోవాలి. పిండి, అల్లం ముక్కలు, జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఉప్పు అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అట్లాగే పిండి అనేది రెడీ అయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకొని దాంట్లో ఈ వడలు మునిగేంత వరకు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ అనేది ఆయిల్లోనే ఉంచాలి. ఇట్లా ఆయిల్ అనేది మంచిగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత ఇట్లా వడలు అనేవి వేసుకోవాలి. ఆయిల్ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాతే వేయాలి. ఫ్లేమ్ అనేది పెద్దగా పెట్టుకోవాలి ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అయ్యే వరకు. ఎందుకంటే చిన్నగా పెట్టడం వలన ఆయిల్ హీట్ కాకపోతే వడలు అనేవి నూనెని మొత్తం పీల్చేసి మంచిగా ఉడకవు. అందుకని పెద్దగా పెట్టాలి ఫ్లేమ్ అనేది. ఇవి వేస్తున్నప్పుడు అయితే ఫ్లేమ్ చిన్నగా పెట్టుకున్నా పర్వాలేదు. ఒక సైడ్ అయితే ఎర్రగా వేగే వరకు ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేయించుకొని వేగిన తర్వాత ఇంకొక వైపుకి అయితే మలుపుకోవాలి, తిరగవేసుకోవాలి ఇంకొక వైపుకి. అలాగే ఎర్రగా వచ్చే వరకు కలర్ అయితే వేయించుకోవాలి ఇంకొక సైడ్ కూడా. ఈ వడలు చట్నీతో అయినా తినొచ్చు, లేదా మన మటన్ గ్రేవీతో, చికెన్ గ్రేవీతో అయినా తినొచ్చు. ఎలా తిన్నా కూడా వడలు అనేవి టేస్టీగా ఉంటాయి. మీకు మటన్తో ఇష్టమా, చికెన్ గ్రేవీతో ఇష్టమా, లేదా చట్నీతో తింటే తింటే ఇష్టమా అనేది కామెంట్ అయితే చేయండి.
ఈ వీడియో చూసి ట్రై చేసిన వాళ్ళు రెసిపీ ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఇట్లా మంచిగా వేగాలి. ఉల్లిపాయలు అల్లం ముక్క వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది తినేటప్పుడు. ఇట్లా మొత్తం వేగేటప్పుడు ఆయిల్ అనేది ఉడకడం తగ్గిపోతుంది. అప్పుడు మనకు వడలు అనేవి పర్ఫెక్ట్గా రెడీ అయినాయి అనేది తెలుస్తుంది. ఇంకొక టూ మినిట్స్లో అయితే మన వడలు అయితే ప్రిపేర్ అయిపోతాయి. వడలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి అండి. తీసుకొని ఒక గిన్నెలో సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏమైనా సజెషన్స్ ఇవ్వాలంటే ఇవ్వండి. Thanks for watching this video.